Hello guys, welcome back to Shiva Vibes. ఎన్టీఆర్ని రూరల్ ఏరియాస్ కా బాప్ అనే, సీడెడ్ కా సుల్తాన్ అని ఎందుకంటారో ఇలాంటి వీడియోస్ బయటపడినప్పుడు భయ్యా తెలుస్తుంది. ఏ హీరో కన్నా అసలు తన బర్త్డే ఉంటేనో లేదా కొత్త సినిమా టీజర్ రిలీజ్ అవుతానో సినిమా రిలీజ్ అవుతానో ఇలాంటి వాటికి కట్అవుట్లు బ్యానర్లు కడతారు. బట్ అసలు ఎన్టీఆర్ ఫ్యాన్స్ డిఫరెంట్ అండ్ ఎన్టీఆర్ కున్న మాస్ ఫాలోయింగ్ డిఫరెంట్ భయ్యా. అసలు devara glimpse రిలీజ్ అయ్యి ఏకంగా వారం అయిపోయింది. అండ్ ఇక మూవీ రిలీజ్ ఉందా రీసెంట్గా అంటే అస్సలు లేదు. పోనీ బర్త్డే ఉందంటే ఎప్పుడో ఇంకా లాంగ్ బ్యాక్ ఉంది బర్త్డే, బట్ కట్అవుట్ ఏర్పాటు చేస్తారు అది గుంటూరులో ఒక రూరల్ ఏరియాలో. పోనీ ఏదైనా బ్యానర్ ఏర్పాటు చేస్తారా అంటే అది లేదు, ఏకంగా ఒక మాస్ కట్అవుట్ ని ఏర్పాటు చేస్తారు విత్ సీనియర్ ఎన్టీఆర్ గారు అండ్ జూనియర్ ఎన్టీఆర్. అసలు మొత్తం ఆ కట్అవుట్ కింద అయితే రచ్చ రచ్చ, ఆడవాళ్ళు అందరూ వచ్చి దిష్టి తీయడం, కొబ్బరికాయలు కొట్టడం అండ్ ఇక మాస్ సెలబ్రేషన్స్ చేయడం, ఇలా మొత్తానికైతే రచ్చ రచ్చ లేవి పారేశారనమాట. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అండ్ మెయిన్గా గుంటూరులో తన మాస్ లెవెల్ ఏంటో అండ్ రూరల్ ఏరియాస్లో తనకున్న పట్టేందో, సీడెడ్కి సుల్తాన్ ఎందుకు అయ్యాడో ఒక్క కటౌట్ చెప్తుంది. సో మొత్తానికైతే ఏ హీరోలకైనా కటౌట్ పడాలంటే సినిమా పడాలి, లేదంటే టీజర్లు బర్త్డేలు రావాలి. బట్ ఎన్టీఆర్కి అవన్నీ ఏమీ అవసరం లేదు, ఫ్యాన్స్ అనుకోవాలంతే. ఈ కట్అవుట్ చూస్తే జస్ట్ ఇది ఫ్యాన్ ఎడిట్ అనమాట. ఎవరో సీనియర్ ఎన్టీఆర్ని అండ్ జూనియర్ ఎన్టీఆర్ని కలిపి ఒక ఎడిట్ చేశాడు. సో ఆ ఎడిట్నే తీసుకొని వీళ్ళు కట్అవుట్గా మార్చారు. ఫ్యాబులస్గా ఉంది కట్అవుట్ మాత్రం. సో మొత్తానికైతే ఇది గైస్ సంగతి అయితే. అండ్ devara నుంచి సాంగ్స్ కూడా ఫిబ్రవరిలో రావచ్చనే టాక్ ఉంది. అండ్ మార్చ్లో చెప్పే పని లేదు, ఇక సాంగ్స్, ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ట్రైలర్లు దంచు కొట్టుడే ఇంకా నెలంతా. అండ్ ఈ వెళ్ళే ముందు ఈ వీడియో ఒక లైక్ చేసి వీలైనంత వరకు షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching this video. Bye.